Mangalagiri Nidamarru ప్రాంతాల్లో సిపిఎం నిరసన కార్యక్రమాలు చేపట్టింది. ఈ మేరకు శుక్రవారం ఈ కార్యక్రమాల్లో ఎన్నికల కమిషన్ జిమ్మిక్స్ను నేతలు విమర్శించారు. ఓ రిపోర్ట్. ఓట్లు సవరణల పేరుతో ఏకపక్షంగా 67 లక్షల ఓట్లను బీహార్లో రద్దు చేయడం ప్రజాస్వామ్య విరుద్ధమని సిపిఎం జిల్లా నాయకులు ఎస్ఎస్ చెంగయ్య, సీనియర్ నాయకులు జెవి రాఘవులు అన్నారు. శుక్రవారం mangalagiri అంబేద్కర్ సెంటర్లో సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో కేంద్ర ఎన్నికల కమిషన్ చర్యలకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి సిపిఎం పట్టణ కార్యదర్శి వివి జవహర్లాల్ అధ్యక్షత వహించారు. వారు మాట్లాడుతూ బీహార్ రాష్ట్రంలో ఓటర్ల ప్రత్యేక సమగ్ర సవరణల పేరుతో లక్షలాది ఓట్లు తీసివేయడం అన్యాయమని వారన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం సీనియర్ నాయకులు పి బాలకృష్ణ, సిపిఎం పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు ఎం బాలాజీ, పట్టణ నాయకులు M Chandrarao, M Nageswararao, T Srinivasarao, KVPS నాయకులు బి స్వామినాథ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యాన సమగ్ర ఓటర్ల సవరణ అనే పేరుతో ఎలక్షన్ కమిషన్ తీసుకున్నటువంటి కార్యక్రమాన్ని రద్దు చేయమని చెప్పేసి దేశవ్యాప్తంగా ఈ నిరసన కార్యక్రమాలకి సిపిఎం పార్టీ పిలిపించింది. ఈ సమగ్ర ఓటర్ లిస్టు సవరణ అనేది ఎందుకు రద్దు చేయాలనేది ఈరోజు ప్రజలందరికీ కూడా అర్థం కావాల్సిన విషయం. సమగ్ర ఓటర్ లిస్టు సవరణ పేరుతో మన పూర్వీకులు ఇక్కడ నివసిస్తేనే మీకు ఓటు హక్కు ఉంటుంది అని చెప్పి ఓటు హక్కుని నిరాకరిస్తున్నారు ఇప్పుడు నివాసం ఉండేటువంటి వాళ్ళు. భారతదేశంలో పౌరసత్వం రావాలంటే 6 సంవత్సరాల పాటు నివాసం ఉంటే పౌరసత్వం వస్తుంది. 6 సంవత్సరాలు నివాసం ఉన్నవాడు భారతీయ పౌరుడవుతాడు. అలాంటి నిబంధనలు రాజ్యాంగం సూచిస్తూ ఉంటే ఎలక్షన్ కమిషన్ కొత్త నిబంధన పెట్టి మీ పూర్వీకులు ఉంటేనే నీకు ఓటు హక్కు ఇస్తానని చెప్పి చెప్పటం అంటే ఇంతకంటే దుర్మార్గమైనటువంటి విషయం మరొకటి ఉండదు. మరొకటి, మతం ఆధారంగా ఓటు హక్కుల్ని నిరాకరిస్తున్నారు. ముస్లిం మతస్థులు, క్రిస్టియన్ మతస్థులు ఎక్కువ మంది ఉన్నటువంటి ప్రాంతాల్లో వాళ్ళు ఎక్కడో పాకిస్తాన్ నుంచో బంగ్లాదేశ్ నుంచో ఇతర దేశాల నుంచి వలస వచ్చారనేటువంటి పేరుతో వాళ్ళ ఓట్లు నిరాకరిస్తున్నారు. అసలు ఓట్లు అనేటువంటివి
శాసనసభ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. దీన్ని బీజేపీ తొత్తడం చేయటం కోసం ఎలక్షన్ కమిషన్ని, రాజ్యాంగ సంస్థ అయినటువంటి ఎలక్షన్ కమిషన్ని వాడుకుంటా ఉంది. ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఎస్ఐఆర్ అని చెప్పి ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. ఆ ప్రకారం ఏంటంటే ఆధార్ కార్డున్నా, రేషన్ కార్డున్నా, ఇతర గుర్తింపు కార్డులు ఏమున్నా కానీ ఇవేవి పనికిరావు. మీరు ఓటర్ లిస్టులో నమోదు కావాలి అంటే మా బీహార్లో మీ తాతలు మీ తండ్రులు ఉన్నట్టుగా నిరూపించుకోండి అని చెప్పి చెబుతూ ఉన్నారు. అట్లాగే డిగ్రీలు చదివినటువంటి సర్టిఫికెట్లు ఉంటేనే ఓట్లు నమోదు చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ ప్రకారంగా సుమారు ఇప్పటికీ 15 లక్షల ఓట్లు తీసేసినట్టుగా ఆ పత్రికల్లో వస్తూ ఉంది. ఇన్ని లక్షల ఓట్లు తీసేసి బీజేపీ తను అధికారాన్ని కైవసం చేసుకోవటం కోసం కుట్రలు కుతంత్రాలు పన్నుతూ ఉంది. ఇదే తర్వాత బెంగాల్ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఆ బెంగాల్ ఎన్నికల్లో కూడా ఇదే పద్ధతి అమలు చేసి బెంగాల్లో కూడా అధికారంలోకి రావాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గతంలో ఎన్పిఆర్, ఎన్ఆర్సి, ఇట సిఐఏ వంటి చట్టాలను తీసుకొచ్చారు. ఆ చట్టాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చి పెద్ద ఎత్తున ప్రజలు పోరాటం చేశారు. వాటిని రద్దు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు వాటిని దొడ్డిదారి ద్వారా ఈరోజు బీజేపీ ఎలక్షన్ కమిషన్ని, రాజ్యాంగ సంస్థనే.
ఇదిలా ఉండగా బీజేపీ దాని మిత్రపక్షాల ప్రయోజనాల కోసం ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు తొలగింపు కార్యక్రమం చేపడుతున్న ఎలక్షన్ కమిషన్ చర్యలు ప్రజాస్వామ్యానికి గొడ్డలిపెట్టు అని సిపిఎం రాజధాని డివిజన్ కార్యదర్శి ఎం రవి ఆందోళన వ్యక్తం చేశారు. నిడమర్రు రావిచెట్టు సెంటర్లో సిపిఎం ఆధ్వర్యంలో ఎలక్షన్ కమిషన్ నిర్ణయం వ్యతిరేకిస్తూ శుక్రవారం నిరసన కార్యక్రమం జరిగింది. సిపిఎం రాజధాని డివిజన్ నాయకులు భాగ్యరాజ్ అధ్యక్షతన జరిగిన నిరసన కార్యక్రమంలో ఎం రవి మాట్లాడుతూ, ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు పునాది లాంటిది. అలాంటి పునాదులను ధ్వంసం చేసే కార్యక్రమం నరేంద్ర మోదీ ప్రభుత్వం చేస్తోందని విమర్శించారు. ఇంకా ఈ నిరసన కార్యక్రమంలో సిపిఎం నాయకులు గైరిబోయిన నాగేశ్వరరావు, జొన్నకోటి నవీన్ ప్రకాష్, కట్టిపోగు నానయ్య, కుంపటి వీరయ్య, మంచికలపూడి రాజముని, మంచికలపూడి కోటేశ్వరరావు, పులి చిన్న, కట్టిపోగు నాగరాజు తదితరులు పాల్గొన్నారు.